ఫ్రెండ్స్, హైదరాబాద్ లో వంద కోట్లు గుడౌన్స్ లో పట్టివేత. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నడిబొడ్డున నోట్ల కట్టలు కలకలం రేగింది. ఓ పాత గోదాంలో భారీగా డబ్బును స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. వివరాలకు వెళితే పోలీసులకు అందిన రహస్యం సమాచారం మేరకు సికింద్రాబాద్లోని ఓ పాత గోదాంపై పోలీసులు దాడి చేశారు. తీరా అక్కడ పడి ఉన్న నోట్ల కట్టలను చూసి ఒక్కసారిగా షాక్ తిన్నారు. దాదాపు ఎనిమిది కోట్లకు పైగా నగదు గోదాంలో పడి ఉంటుందని, అదేవిధంగా ఇంకా మిగతా తొంభై కోట్ల పైన ఎక్కడో దాచిపెట్టారని ఒక సమాచారం అందడంతో పోలీసులు వాటిని స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. అయితే ఈ ఘటనపై సమాచారం జరిపిన పోలీసులు పలు కీలక విషయాలు వెల్లడించారు. ఆ డబ్బంతా ఏటీఎంలో డబ్బును డిపాజిట్ చేసే సంస్థకు చెందినదిగా తేల్చారు. వారి ఏజెన్సీలో జీతాలు ఇవ్వకపోవడంతో సిబ్బంది వారం రోజుల నుంచి విధులు బహిష్కరించారని, ఏటీఎంలలో డిపాజిట్ చేయాల్సిన డబ్బు భారీగా పొగపడడంతో పోగుపడడంతో ఏం చేయాలో తెలియక అక్కడ దాచారని పోలీసులు పేర్కొన్నారు. ఈ వ్యవహారంలో ఏటీఎం ఏజెన్సీపై కేసు నమోదు చేసినట్లు వెల్లడించారు. కాగా అత్యంత రద్దీగా ఉంటే సికింద్రాబాద్ నడి బొడ్డున నోట్ల కట్టలు గుట్లుగా పడి ఉండడం స్థానికంగా సంచలనం కలిగించింది. Thank for watching friends.